Welcome to R five T V news. Chinnamanagundam గ్రామం చంద్రబాబు లాంటి విజనరీ ఉన్న నేత రాష్ట్ర అభివృద్ధికి ఎంతైనా అవసరం. రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్. మార్కాపురం నియోజకవర్గంలో కొనకనమిట్ల మండలంలో చినమనగుండం గ్రామంలో రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, స్థానిక మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొదటగా గ్రామంలోని స్థానిక దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, స్థానిక శాసనసభ్యుల వారు పాంప్లెట్లు పంచి గత సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసిన సంక్షేమ పథకాల గురించి సవివరంగా వివరించారు. ఈ కార్యక్రమంలో కొనకనమిట్ల మండల నాయకులు, చినమనగుండం గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పెన్షన్ పెన్షన్ వస్తుందా?
వాళ్ళు చేశారా, మనం చేశామా చూడండి. ఉదాహరణకు తీసుకోండి, సిమెంట్ రోడ్లు ఎనభై ఐదు కిలోమీటర్లు వేసిన పద్నాలుగు పంతొమ్మిదిలో మన చినమనగుండం మొత్తం గ్రామం కూడా మనమే వేసాం. ఒక్క రోడ్డు అన్నా, ఒక్క గొంతు కన్నా, ఒక్క
ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇక్కడికి కొన్ని స- రోడ్డు ఒకటి, పైప్ లైన్ ఒకటి ఖచ్చితంగా ఆ ఎస్టిమేట్లన్నీ కూడా తయారు చేసుకొని నేను మా నిధుల నుంచి కూడా ఖచ్చితంగా ఇస్తామని మీకు సభాముఖంగా చెప్తున్నాను.
పైప్ లైన్ వాటర్. వాస్తవాన్ని గ్రహించండి. సిగ్గున్నోడు, సిగ్గు లేనోడు కూడా, మనిషి అనేవాడు కూడా, మనిషి కాకుండా పశువు అనేవాడు కూడా కూడా మీరు గ్రహించండి. కష్టపడి పనిచేస్తున్న వాడు కూడా, కష్టపడి పని చేయించుకుంటున్న వాడు వాళ్ళు ఎవరా, కష్టపడి చేసేటువంటి ఆదరించాలా లేదా అనేది మీ విజ్ఞతకే వదిలేస్తాం. మేమైతే ఈరోజు ధైర్యంగా ప్రతి ఇల్లు తిరిగాం. అయ్యా మేము కష్టపడ్డాం, పని చేసాం, ఇంకా పని చేస్తాం, ఇంకా నాలుగు సంవత్సరాలు కూడా పని చేయబోతా ఉన్నాం, మీకేం అవసరం ఉన్నా చేసి పెడతామని చెప్పి ఈరోజు ఇల్లు తిరుగుతా ఉన్నాం. మరి వాళ్ళని ధైర్యంగా తిరగమని, వాళ్ళని ధైర్యంగా తిరగమని ఊళ్ళల్లో వాళ్ళు ఎందుకు తిరగట్లేదు అంటే మోసం ఎవరు చేసిందో ఇకనైనా గ్రహించండి. పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, మీరు కూడా విస్తృతమైనటువంటి ప్రచారం చేపట్టాలి. ఈ కొనకనమిట్ల మండలం భవిష్యత్తు గురించి ఆలోచన చేసింది ఒక్క తెలుగుదేశం పార్టీ తప్ప రెండో పార్టీ చేయలేదు. ఈ తెలుగుదేశం పార్టీకి ఈ మండలంలో మీరు అన్యాయం చేస్తూ వచ్చిన గత పాతిక సంవత్సరాలుగా ఈ రోజు ఈ కొనకనమిట్ల మండలంలో ఉన్నటువంటి యువత కోసం వెయ్యి కోట్ల పైచిలకు నిధులు తీసుకొని వచ్చి ఈ రోజు రిలయన్స్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించబోతా ఉన్నాం. కొన్ని వేల కుటుంబాలకు న్యాయం చేయబోతా ఉన్నాం. దగ్గర దగ్గర పద్దెనిమిది ఇరవై వేల మంది రైతులకు న్యాయం జరిగే విధంగా చూడబోతా ఉన్నాం.